నాటేసి ఇప్పుడు రెండు నెలలే, రెండు నెలల నుంచి మాకు యూరియా బస్తాలు దొరుకుతాంలే. యూరియా బస్తాల కోసం పని వదిలేసి, కూలి వదిలేసి లైన్ నిలబడినా కానీ మాకు యూరియా బస్తాలు దొరుకుతాంలే సార్. ఏదైనా రేవంత్ రెడ్డి అన్నిటికీ సహకారం చేస్తా అన్నీ ఓటు వేయించుకున్నాడు, గెలుచుకున్నాడు, మంచిగా గద్దె మీద నిలబడ్డాడు. జనానికి ఇబ్బంది పెట్టి బుక్కడు అన్నం తినాలన్నా కూడా అన్నం తినకుండా లైన్ నిలబడుతున్నాం మేము. ఇప్పుడు ఒక్కొక్క మనిషి జ్వరం వచ్చి అడ్డం పడి హాస్పిటల్ పాలవుతున్నారు. మరి ఇప్పుడైనా మాకు యూరియా బస్తాలు ఇస్తారా ఇయ్యరా? కాకుండా మాకు ఒక్కసారైనా మాకు ఏది చెప్తాడో చెప్పిపోని. మేము కిరాయి పెట్టుకొని కూలి వదిలేసి బుక్కడు అన్నం తినకుండా మేము వచ్చి రాపర్తి మండలంలో నిలబడి సాయంత్రం ఐదింటికి పోతున్నాం. మళ్ళీ అప్పుడు వండుకొని తినాలన్నా కూడా ఉపాసం ఉండి మాకు శాత అవుతాంలే. ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏముందో మాకు చెప్పాలి సార్. కాకుండా మాకు లైన్ లేకున్నా కానీ కుళ్ళ దుకాణంలో వేసినా కూడా కూలి చేసైనా ఒక బస్తా తీసుకుపోయి జల్లి ఒక బస్తా పండితే మా పిల్లలకు సాదుకుంటాం. మా పిల్లలకు బడికి ఇయ్యక, మళ్ళీ మా పిల్లలకు అన్నం పెట్టక, మేము వంట చేయక ఆడోళ్ళు నిలబడి ఈ ప్రజలు అబ్బా అనుకుంటా పోతున్నారు. మరి మా పరిస్థితి ఏందో మాకు చెప్పాలయ్యా. లేకపోతే ఇప్పుడు మేము ట్రాక్టర్ పెట్టుబడి పెట్టినాము, నాటు పెట్టుబడి పెట్టినాము, కూలోళ్ళు పెట్టుబడి తప్పలే మాకు, కిరాయి వాళ్ళు ట్రాక్టర్ వదిలేయలే, అప్పు తీసుకొచ్చి వాళ్ళకి పెట్టినాం. మరి ఆ అప్పు ఎట్లా తీరాలో మీరు ఆలోచించి మాకు యూరియా బస్తాలు వదిలేర్రి. కాకుంటే మీరు దున్నకూర్రి, నాటు పెట్టకూర్రి, కూలోళ్ళకు పైసలు ఇయ్యకూర్రి, అప్పు తీసుకో రాకూర్రి అని చెప్పినా కూడా కాలు బట్టి ఏలు బట్టి ఒక్కొక్కరు బతలాడి అప్పు తీసుకోవచ్చి ఒక్క ఎకరానికి ఆరు వేలు ఏడు వేలు పెట్టి నాటు పెట్టించుకున్నాం. ఒక్క ఒక్కోళ్ళు ఏమంటున్నారు, ఎందుకు నారు పెట్టినారు, ముదిరిపోయినాయి కదా అని అంటే ఇజ్జతోటి పైన మిత్తి తీసుకువచ్చి మేము నాటు పెట్టించుకున్నాం. ఆ నాటుతోటి ఇప్పుడు పెట్టేది ఉరియతోటే కదా మాకు వచ్చేది. మాకు మాకు యూరియా ఒక్క బస్తా అయినా వదిలేస్తే ఏదో చేసి మేము జల్లి మేము పంట పండించుకొని మా పిల్లలకు సాది వస్తే ఒక్క రూపాయి వస్తే అప్పు తీరుతామయ్యా. మరి పిల్లలకు డబ్బులు ఇవ్వాలంటే సార్లు పిల్లలకు ఇంటికి పంపిస్తున్నారు, వాళ్ళకు డబ్బులు ఇవ్వాలంటే ఎవరైనా నాకు అప్పిస్తాం లేరు. ఇప్పుడు మా గతి ఏమో మీరే ఆలోచించి చేయరు. ఇప్పుడు.